ఇందుకూరుపేట, తోటపల్లి గూడూరు, ముత్తుకూరు మూడు మండలాల్లో ఎక్కడైనా బెల్ట్ షాపుల్లో మద్యం అమ్ముతున్నట్లయితే తమకు తెలపాలని ప్రొహిబిషన్ ఎక్సైజ్ సీఐ గురువారం పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన SS NEWS తో మాట్లాడుతూ, మద్యం షాపులలో 24 గంటలు అమ్మకాలపై అధిక ధరలలో విక్రయిస్తున్న, బెల్ట్ షాపుల్లో అమ్ముతున్న తమ నంబర్ 9440902526 కు తెలియజేయాలని కోరారు.
ఇటీవల ఇందుకూరుపేట మండలంలో బెల్టులు ఎక్కువ శాతం బెల్టులు విక్రయాలు జరుపుతున్నారని ఒక ఆరోపణలు ఉన్నాయి సార్. దాని మీద మీ స్పందన సార్?
బెల్ట్ షాపులు ఉన్న స్థాయి అధికారుల ఆదేశాల మేరకు మరియు ఎక్కడ కూడా ఇందుకూరుపేట మండలం కాదు, ఇందుకూరుపేట ఎక్సైజ్ స్టేషన్లో ఇందుకూరుపేట, ముత్తుకూరు, తోటపల్లి గూడూరు మూడు మండలాల్లో కూడా ఎక్కడ బెల్టులు లేవు. దానికి సంబంధించిన ఏదైనా సమాచారం ఉంటే ప్రజలు ఎవరైనా కానీ 9440902526 నెంబర్కి కాల్ చేసి సమాచారం ఇవ్వాల్సిందిగా పలుమార్లు మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. మళ్ళీ అదేవిధంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎక్కడ ఏదైనా ఉన్నా కానీ సమాచారం అందిస్తే తగు చర్యలు తీసుకుంటాము. ఎక్కడైతే బెల్ట్ షాపులు లేవు, ఏదైనా నిర్వహిస్తున్న వల్ల ప్రజల దృష్టికి వచ్చిన వల్ల ఈ నెంబర్కి కాల్ చేసి సమాచారం అందించండి దయచేసి.
ఇప్పుడు మద్యం షాపుల్లోనే వాళ్ళకి ఇచ్చిన టైం, కేటాయించిన టైం కంటే ముందుగానే షాపులు ఓపెన్ చేయడం, టైమింగ్ అయిపోయిన తర్వాత కూడా విక్రయాలు జరుపుతున్నారని చెప్పి ఆధారాలతో మా ఛానల్ SS NEWS channel అందు ప్రసారం చేశాము. దాని మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా సార్?
మేము మా దగ్గర ఎక్కడ ఏ విధమైన టైమింగ్ వైలేషన్స్ లేవు. అన్ని రూల్ ప్రకారం మేము I app ద్వారా ప్రతి కానిస్టేబుల్ షాప్కి వెళ్తాడు. షాప్ దగ్గరే ఉండే ఫోటోలు తీసి అవి ఐ యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. టైమింగ్ వైలేషన్ సంబంధించిన ఏ విధంగా లేదు. మీ ద్వారా వచ్చిన తర్వాత కూడా మేము వెరిఫై చేసాము. ఎక్కడ మాకు అట్లాంటి ఏ విధమైన ఇది లేదు.
అలాంటి చర్యలకు పాల్పడితే వారిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారు? మరొకసారి కానీ వాళ్ళు పాల్పడితే?
ఎప్పుడైనా కానీ చర్యలు పాల్పడితే వాళ్ళ మీద ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Please subscribe SS News AP.